మెదక్ జిల్లాలో యూరియా కొరతతో పలు మండలాల రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. జిల్లా పరిధిలోని మనోహరాబాద్, తూప్రాన్, చేగుంట, నార్సింగి, రామాయంపేట మండల కేంద్రాలు రైతులు ఆగ్రోస్ కేంద్రాల వద్ద కిలోమీటర్ల మేర క్యూ లైన్లలో వేచి ఉన్న పరిస్థితి. మనోహరాబాద్ జాతీయ రహదారి నలభై నాలుగు రైతులు ధర్నా నిర్వహించారు. దీంతో కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎలక్షన్ల ముందు రైతే రాజు అన్న ప్రభుత్వం అన్నదాతలకు సకాలంలో యూరియా అందింపడంలో విఫలమైందని, ఇప్పటికైనా సకాలంలో యూరియా అందించడానికి ప్రభుత్వం కృషి చేయాలని డిమాండ్ చేశారు.
సారు ఇప్పుడు పడుతూ ఇంటి ఆడనే ఉండి పదకొండు కాబట్టి పదకొండు గంటలకు పోవాలి, ఆడనే ఉండబట్టి మేము ఇన్నే ఉంటుంది. ఎట్లా?
ప్రజలు ఒక్క నిమిషం ఆగరా దయచేసి. ఒక్కడే చెప్తున్నా, మనము యూరియా గంట సేపు ఇచ్చేదాకా వరకు ఏటు రోడ్డు మీకు ఎక్కొద్దు. మళ్ళీ ఇవ్వకపోతే ఎంఓ సార్ తోలుకొచ్చి మొత్తం నిలబడి మనం మాట్లాడుతున్నాం కాబట్టి సారు మూసిన ధర్నా చేద్దాము. అన్నం తినిపిస్తా, ఓటాటో ఈడ తినిపిస్తారు మీ అందరికీ. మీతో రైతులు జై తెలంగాణ, జై తెలంగాణ. గంట సేపల యూరియా ఇవ్వకపోతే గంట సేపలు ఇవ్వకపోతే మళ్ళీ ధర్నా చేయాలి. గంట సేపలు ఇప్పిస్తారు. ఇంత బాగున్నది. నేను ఎంఆర్ఓ కూడా చెప్తున్నా, చూశారు అయినా సరే మాత్రం ఇంకా రెండు గంటల టైం తీసుకుంటాము. నడి రోడ్ల మొత్తం ఎక్కడ బస్సు ఆపేస్తాం.
సోమవారం నాడు. అంతకుముందు నాడు పోతే అటే పోయినాయి ఆధార్ కార్డులు.
యూరియా వచ్చింది,
బేసరం ఇస్తాను బేసరం మీలే. మళ్ళీ బుధవారం నాడు ఇస్తాను.
యూరియాలు రాస్తారు.
మళ్ళీ మొన్న పోయి జిరాక్స్ తీసి వచ్చిన, ఆ మేడం రాసుకుంది, నా ఫోన్ నెంబర్ తీసుకుంది. ఇక వీళ్ళ వస్తే రావు.
కాగితాలు ఇచ్చిపోయినాయి పోగా.
ఆమె బుధవారం రమ్మన్నది. ఆమె బుధవారం రమ్మంటే ఇక ఇక బుధవారం రమ్మంటే ఇక ఇలా సోమవారం అని చెప్పంటే ఇలా వచ్చినాము. ఇప్పుడు పొద్దుగాల లేవగానే వచ్చినామంటే ఇక గోదావరి పోయినాయి, గొర్రె పోయినాయి. ఇక మా పని ఏంది, ఆ వేసిన కర్ర వేసినట్టే ఉన్నది, అలాగే కొరత పోతుంది ఆ నీళ్ళు. కానీ ఎవరు ట్రాక్టర్కు ఐదు వేలు కిరాయి, ఆడలకు నాలుగు వేలు, మసాలాకు దుక్కి మందు రెండు సంచులకు.
నాలుగు వేలకి ఏం పంపిస్తావా ఆడవాళ్ళతోనే? నా పేరు యాదగిరి, రైతులము ఎనిమిది రోజుల కోలే తిరుగుతున్నాము. నా మూడు ఎకరాల పొలము ఇప్పుడు ఎనిమిది రోజుల కోలే తిరిగినా కానీ ఒక్క సంచి యూరియా కూడా దొరకలేదు. ఇది ఏం ప్రభుత్వం, ఇది ఏం చేస్తుర్రు? ఇండ్ల ముంగటికి వస్తారు, అప్పటికి అందరం మేమున్నాం మేమున్నాం అని చెప్తారు. ఇప్పుడు ఎవరు ఆదుకుంటట్లేరు రైతులను. రైతులమంతా ఆగమైపోతున్నాము. వానలు పడుతున్నాయి. ఇప్పుడు వేసి నెల రెండు నెలలకు వస్తుంది నాటేసి, ఈ వరకు ఉత్త మసాలా చల్లింది లేదు. దున్నిపిస్తే లగోళ్ళు ఒట్టిగా అవుతుంది, ఆ దున్నోడు ఊకుంటాడా, కలుపు గడ్డి అది అయిపోతుంది చేనులల్లా. ఎట్లా అది ఏం కావాలి? మేము ఈ వానలకి ఎటు కొట్టుకోపోదుము? ఆడ జనంతా కామారెడ్డి పోంగా పోంగానే కామారెడ్డి పోతుంది కామారెడ్డి పోతుంది అని అటు మొత్తుకుంటారు. మరి మా తూప్రాన్ మండలం మేము అందరం ఎటు పోవాలి? మరి మేము ఎటు పోయి సావాలి? మరి మేము ఈ రైతుల మాత్రం ఏం కావాలి? ఇప్పుడు ఈ రెండు నెలల కోళ్ళు ఇంతవరకు ఊరియా చల్లకపోతే మీ దుక్కి మందు చల్లితే మీ సబ్జెక్ట్ కూకుంటే మీ ఇంతవరకు కలుపు తీయకపోతే మీ చేనులల్లా ఎనిమిది రోజుల కోళ్ళ తిరిగితే ఒక సంచి దొరకకపోయా. గోదలు ఆడ మేము పొద్దుగల ఐదు మబ్బులు ఐదు గంటలకు వచ్చి ఇక్కడ కూర్చుంటే పదకొండున్నర అవుతుంది. ఇంక ఇప్పుడు ఇంకా ఇవరకు సంచి ఇవ్వకపోయా, రాత రాయకపోయా, ఆడ గోదలేటు మేమేటు.
మండల వాళ్ళు చుట్టుపక్కల మండల వాళ్ళు వచ్చి మన మన వాళ్ళ పాస్బుక్లు పెట్టి తీసుకుంటున్నారు. దాదాపు మొన్న ఎనిమిది వందల యాభై ఇస్తే అలా మూడు వందల యాభై వేరే పోయాయి. ఏ మండల అధికారి వాళ్ళకు వాళ్ళకు మన మండలంలో వాళ్ళు మన మండలి ఇప్పటి వరకు ఇరవై ఆరు వేల బస్తాలు అర్థమైందా?
వాళ్ళు చేస్తలేరు సంసారాలు.
ఇరవై ఆరు వేల బస్తాలు ఇరవై ఆరు వేల బస్తాలు మరి పడతాయా మన మండలి? అయితే నేను నేను ఏమంటున్నా అయితే ఎందుకని ఏ ఏవో గారు ఏం చేశారు ఏవో గారు ఏం చేశారంటే ఇవన్నీ కలెక్ట్ చేసుకొని ఇప్పుడు ఒక్కొక్కరు తీసుకున్న వాళ్ళు ఒకటే ఎకరానికి ఐదైదు బస్తాలు తీసుకుంటారు. అర్థమైందా? ఐదైదు బస్తాలు తీసుకుంటారు. వచ్చిన ప్రతి కాడ లైన్ కడుతున్నారు.
ఒక్క సంచి కూడా దొరకలేదు.
ఒక్కసారి వినమ్మా, తీసుకుంటే వాళ్ళు అందరు తీసుకుంటున్నారు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మేము అన్ని కలెక్ట్ చేసుకొని విలేజ్ వైజ్గా సెగ్రిగేట్ చేసి ఎవరైతే తీసుకున్నారో ఇప్పుడు ఒకటి రెండు అంటే వాళ్ళకి అది వేరు, ఐదైదు పది పది తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అట్లా కాకుండా ఇప్పుడు తీసుకొని సెగ్రిగేట్ చేసి ఎల్లుండికి రెండు వేల బస్తాలు ఉన్నాయి, రెండు వేలు మీ అందరికి సరిపోతుంది మిగులుతాయి. నేను నేను చెప్పే కౌలు రైతులు అంటే చూడు దాని గురించి వాళ్ళు డిసైడ్ చేస్తారు.